Hi hello welcome to my channel. ఈరోజు మైదా పిండితో గులాబీ పువ్వులండి. కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా రెండు కప్పుల మైదా పిండికి కప్పు పంచదారని, రెండు యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పంచదారని ఇలా మిక్సీ పట్టుకొని పంచదార పౌడర్లో ఒక ఎగ్ వేసుకున్నానండి నేను. మీ ఇష్టం, ఎగ్ వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. తరువాత మరి ఒక గిన్నెలోకి రెండు కప్పుల మైదా పిండి, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత బియ్యం పిండి వేసుకోవాలండి. నేను చాలా తక్కువగా వేసుకున్నాను. రెండు కప్పుల మైదా పిండికి చిన్న గ్లా టీ గ్లాసుడు మాత్రమే రైస్ పౌడర్ వేసుకున్నానండి. మొత్తం కలుపుకొని మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్, ఎగ్గు వేసుకోవాలండి. వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొన్ని వాటర్ కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. బియ్యం పిండి నేను చాలా తక్కువ వేసానండి. తక్కువగా వేసుకున్నా కానీ చాలా టేస్టీగా వస్తాయండి గులాబీ పువ్వులు. పలుచగా కాదు, మరి చిక్కగా కాదండి.
కొన్ని ఇంకా వాటర్ వేసుకోవాలి. పిండి కలిపేటప్పుడు అర్థమవుతుందండి, మనకి తెలిసిపోయిద్ది. పలుచగా కాదు, చిక్కగా కాదు, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక రెండు గంటలు పక్కన పెట్టుకోవాలండి. తరువాత స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఈ గులాబీ కాడని వేడి చేసుకోవాలండి. ఎంత వేడిగా ఉంటే అంత బాగా వస్తాయి పువ్వులు. వేడైన కాడని ఈ పిండిలో ముంచుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. వేగాక పక్కన తీసుకొని అన్నీ ఇదే విధంగా వేయించుకోవాలండి. వేసే కొద్దీ పువ్వులు బాగా వస్తాయండి. కాడ వేడెక్కుతుంది కాబట్టి కాడ కొత్తదండి, నేను నిన్న కొని ఈరోజే చేశాను, అందుకే కొంచెం లేట్ అవుతుంది. అన్నీ ఇలా వేయించుకోవాలండి. అంతేనండి, చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా కరకరలాడుతూ వచ్చాయి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.